హాయ్ అండి అందరికీ. నేను ఈరోజైతే మీకైతే ఒకటి చూపిద్దాం అనుకుంటున్నానండి. అదేంటి అంటే, మొన్న వీడియో చేశాను కదండి. వీడియోలో అయితే మీకు చెప్పాను కదా నేను. ఏంటంటే ఇంట్లోనే ఉంటున్న ఆడవాళ్ళు ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మనకి ఎలాంటి ఖర్చులు ఉంటాయో ఏంటని అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఈఎంఐల విషయం ఏంటి, మనకి ఇంట్లో డ్వాక్రాల విషయం ఏంటి, కరెంటు బిల్లుల విషయం ఏంటి, కేబుల్ విషయం ఏంటి, పాల విషయం ఏంటి, పాల బిల్లులు కట్టాలి. ప్రతిదీ కూడా మనకి పిల్లల స్కూల్ ఫీజులు, బస్ ఫీజులు, గ్యాస్ అయిపోతే గ్యాసు, ఇవన్నీ ప్రతి ఇంట్లోని ప్రతి సంసారంలోని ఇవన్నీ మామూలే కదండి. అందుకని నేనైతే ఒకటి చేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో ఖాళీగా కూర్చున్న ఆడవాళ్ళకు ఉపయోగపడేది ఒకటి చేద్దాం అనుకుంటున్నాను. అది మీరు కూడా చేస్తే బాగుంటుంది అనేది నేను మొన్న చెప్పాను కదండి మీకు నేను. అయితే నేనేమనుకున్నానో అది మీకు చెప్తున్నాను. అది అంటే ఇప్పుడు ఈ రోజులను బట్టి ఏంటంటే భర్త ఒకటే సంపాదిస్తే, భర్త ఒకటే కష్టపడితే సరిపోని రోజులు ఇవి. ఇదివరకు రోజులంటే వేరు, ఇప్పుడైతే వేరు కదండి. మనందరికీ తెలుసు కదా, మీకు తెలుసు, నాకు తెలుసు. అయితే ఏంటంటే ఇద్దరూ కష్టపడితేనే, భార్యాభర్తలు ఇద్దరూ కష్టపడితేనే పిల్లల్ని జాగ్రత్తగా పోషించుకోగలము, పెంచుకోగలము, చదివించుకోగలము, మంచి ఉద్యోగాలు వాళ్ళకి రప్పించుకోగలము. అయితే మరి నాకైతే ముగ్గురు పాపలు కదా, మీ అందరికీ తెలుసు, వీడియోలో రోజు చూస్తారు. అందుకని నేనేంటంటే ఇంట్లోనే ఖాళీగా ఉండడం నాకైతే ఇష్టం ఉండదండి. ఏదో ఒకటి చేసి కొంచెం మా ఆయన గారికి హెల్ప్ఫుల్గా ఉండాలి అనేది నా ఉద్దేశం. అయితే ఏదైనా ఇప్పుడు చిన్న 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 చిన్నవి అంటే ఇదివరకైతే నేను ఇలాంటివే, నేను ఇప్పుడు చేద్దామనుకున్న లాంటివే ఇంత కొంచెం పెద్ద ప్రాసెస్ పెట్టుకున్నాను ఇప్పుడైతే. ఇంత కాకుండా చిన్న చిన్నగా చేసామండి. చేశాను, నేనే ఓన్గా చేశాను, 2 చేశాను. ఆ 2 విషయాల్లో కూడా సక్సెస్ లేదండి, ఫెయిల్యూర్ అయిపోయింది. ఎందుకంటే మనం చేసే కష్టపడ్డాం, చేసాము, ప్రతి దాంట్లో సక్సెస్ అవ్వాలి అని అయితే లేదు కదండి మనకి. ఒకటి అవ్వచ్చు, ఒకటి అవ్వకపోవచ్చు. అయినా కానీ 2 ఫెయిల్యూర్ అయిపోయినాయి, జరగలేదు కదా అని కామ్గా కూర్చోకుండా నేనైతే మా పిల్లల లైఫ్ బాగుండాలి అని నిర్ణయం తీసుకుని ఒక చిన్న మిషనరీ అయితే నేనైతే తీసుకొచ్చానండి. అదేంటనేది మీకైతే చూపిస్తాను నేను. మిషన్ అంటే టైలరింగ్ మిషన్ కాదండి, మనం బ్లౌజులు అవి కుట్టుకుంటాం కదా, ఆ టైలరింగ్ మిషన్ అయితే కాదు. నేను తీసుకొచ్చిన మిషన్ అది ఏంటంటే అది మనం దాని మీద వర్క్ చేసుకుని మార్కెటింగ్ చేసుకోవాలన్నమాట. వర్క్ చేసుకుని మార్కెటింగ్ చేసుకోవాలి. నేను ఇంటి దగ్గర ఉండి దాన్ని వర్క్ చేసిన పోనీ మా ఆయన గారు జాబ్ చేస్తున్నా పార్ట్ టైం కింద ఇది చేయడానికి యూజ్ఫుల్గా ఉంటుంది అని నేను నిర్ణయం తీసుకుని నేనైతే మిషనరీ అయితే తీసుకొచ్చాను. అదేంటనేది మీకు చూపిస్తాను. అది ఖచ్చితంగా ఇంటిలో ఉంటున్న ఖాళీగా ఉండి ఇప్పుడు జాబ్ చేసి రిటైర్ అయిపోయిన వాళ్ళు ఉంటారు కదండి మగవాళ్ళు, వాళ్ళకి కూడా పార్ట్ టైం చేసుకోవడానికి మంచిగా ఉపయోగపడుతుంది. ఇంకోటి ఏంటంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు పిల్లల్ని చూసుకుంటూ ఇది కూడా చేసుకోవచ్చండి. మనకి మార్కెటింగ్ అనేది ఖాళీగా ఉన్నప్పుడు ఎవరు వాళ్ళ భర్తలు వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది, బాగా యూజ్ఫుల్ అవుతుందండి. ఇది నేను మీకు చూపిస్తున్నాను కదా, ఇందులో నేను బాగా సక్సెస్ అవ్వాలని మీరు అందరూ బ్లెస్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే నేను ఇప్పుడు మీకు అది మామూలుగా క్లాత్ వేసేసి పెట్టాను, చూపిస్తాను మీకు నేను. చూపించిన తర్వాత మీరందరూ కూడా చాలామంది ఇప్పుడు అదేంటి అని మీకు తెలుసుకోవాలని ఆతృత మీకు ఉంటే కనుక ఎస్ అని నాకు కామెంట్ చేయండి. ఎస్ అని నాకు కామెంట్ చేశారంటే రేపు నిజంగా రేపు వీడియోలో దాన్ని మొత్తానికి నేను ఓపెన్ చేసి మీకైతే నేను చూపిస్తాను. నేను ఇప్పుడు మామూలుగా చూపిస్తాను. రేపు పెట్టే వీడియోలో మీరు ఎస్ అని ఎంతమంది అయితే మీకు చూడాలని ఆశగా ఉందో అది ఏంటని అనేది ఎస్ అని నాకు కామెంట్ చేశారంటే నేను ఖచ్చితంగా మీకైతే చూపిస్తాను. ఇప్పుడైతే మామూలుగా చూపిస్తాను, చూసేద్దాం రండి. ఇదిగో చూసారండి, దుప్పటి కప్పి ఉంచానమాట. అది ఒక బాక్సు, ఇది ఒక బాక్సు, రెండు బాక్సులు అండి ఇవి. మిషన్ వచ్చేసి ఇదిగో చూడండి, మన టైలరింగ్ మిషన్ మీద అయితే పెట్టాను. మరి మాకు ప్లేసు తక్కువ కదండి, దానికోసం అనేసి. ఇదిగో చూడండి, నేను వర్క్ చేసే మిషన్ అయితే ఇదన్నమాట. ఇది నేను వర్క్ చేసే మిషను. దుప్పటి కప్పి ఉంచాను కదా, చూసారు కదండి, చూపించాను కదా. అవి నేను దుప్పట్లో కప్పేసి ఉంచాను, ఎందుకంటే ఇంకా దాన్ని ఓపెన్ చేయలేదనమాట. రేపొద్దుట నేను ఓపెన్ చేస్తానండి దాన్ని. మొత్తం అవి ప్యాకింగ్లు అవి ఓపెన్ చేసి ఆ మిషన్ ఏంటనేది మీకు చూపిస్తాను నేను. మళ్ళీ అది మెటీరియల్, అది తయారు చేసే విధానం ఏంటనేది మీకు ఖచ్చితంగా రేపు అయితే నేను వీడియో అయితే చేస్తాను. ఈరోజు నేను ఈ వీడియో ఏ టైంకి అయితే పోస్ట్ చేస్తున్నానో అదే టైంకి నేను వీడియో అయితే పోస్ట్ చేస్తాను. మీరు చేయవలసిందల్లా ఏంటంటే ఒక్క లైక్ కొట్టండి. నేను ఎందుకంటే మనందరికీ చాలామందికి ఉపయోగపడేది నేను చేస్తున్నాను కాబట్టి ఇది చూసి మీరు కూడా చేయాలని మీకు ఆశ కలుగుతుంది. మీరు చేయాలని ఉద్దేశం మీకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజులను బట్టి ఎవరము కూడా ఖాళీగా ఉండకూడదండి. అందుకని అనేసి ఏదో ఒకటి మనకు తగ్గది మనం చేసుకోవాలి. నేను ఇదే అని ఎందుకని ఎంచుకున్నానంటే, ఇంట్లోనే పిల్లల్ని చూసుకుంటూ ఒక పూట పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంటి పని, వంట పని, బట్టల పని, మొత్తం పనులన్నీ అయిపోయిన తర్వాత మా చిన్న పాప తనకి స్నానం చేయించేసి, అన్నం తినిపించేసి, తను బొజ్జో పెట్టిన తర్వాత ఒక 2 గంటలు, ఒక 2 గంటలు కష్టపడినా నాకు సరిపోతుందండి. ఒక 2 గంటలు నేను కష్టపడినా సరే నేను అది తయారు చేసేసుకోగలను. ఆ తర్వాత మా ఆయన గారు వచ్చిన తర్వాత సాయంత్రం నుంచి ఏదో 2-3 గంటలు మార్కెటింగ్ చేసుకున్నా సరిపోతుంది అనమాట. దాని గురించి మనకి పార్ట్ టైం బిజినెస్లా ఉంటుంది అనేసి దీన్ని నేను ఎంచుకున్నాను. అది మీరు చూసారంటే మీరు కూడా ఖచ్చితంగా బాగున్నది అని మీ మనసుకైతే అనిపించవచ్చు. అందుకనే మీరు అదేంటో చూడాలి అని అనుకుంటే ఖచ్చితంగా నాకు ఎస్ అని కామెంట్ చేయండి. ఎస్ అని కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా దాన్ని రేపు ఓపెన్ చేసి మీకు నాకు ఎన్ని కామెంట్లు వస్తాయో చూసుకుని నేను ఆ కామెంట్లను బట్టి రేపు పొద్దున్న ఇదే సమయానికి నేను వీడియో అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్, నిజంగా కూడా. ఓకే మరి, బాయ్ మరి. ఎందుకంటే అందరం బాగుండాలండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం మంచి కోరుకుంటే మనకు మంచే వస్తుంది, చెడు కోరుకుంటే చెడే వస్తుంది. అది నాకు తెలుసండి. ఏంటంటే ఎవరు ఏంటో అని అనేది ఇవన్నీ కూడా జీవితంలో ఎవరు ఏంటి, ఎవరి పద్ధతి ఏంటి, ఎవరి ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఎవరు మనల్ని ప్రేమించేవాళ్ళు, ఎవరు ద్వేషించేవాళ్ళు ఏంటి అని అనేది అన్నీ తెలుసుకుని తెలుసుకుని మనసు ఇసుకుపోయి కొంచెం ఇదిగా ఉన్నాను అనమాట. నేను అన్నీ నేర్చుకొని ఉన్నాను. అందుకనేసి ఇంటి దగ్గర ఖాళీగా కూర్చోకుండా కష్టపడడం మంచిది కదా. ఒకళ్ళ ఎదురుగుండా చెయ్యి పెట్టి మనం చెయ్యి చాసి మనం ఆశించుకోకుండా మనం మన బ్రతుకు మనం బ్రతకడం మంచిది కదా అనేసి అనిపించింది నాకు. అందుకని అనేసి నేను ఇలా చేయడం జరిగింది. ఓకే మరి ఫ్రెండ్స్, ఈవిడ సోది చెప్తుంది అని అనుకుంటున్నారా మీరు? ఒకవేళ అలా అనుకుంటే కనుక దయచేసి ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్. మరి బాయ్.